Serial actor arjun ambati ఒక్క సీరియల్ ద్వారా అభిమానుల ప్రేమను సొంతం చేసుకున్నాడు. అగ్నిసాక్షి అనే సీరియల్ ద్వారా ఎంతో ఫేమ్ని అందుకున్న arjun ambati అందరికీ తెలిసిన విషయమే. అయితే అతను ప్రేమించి సురేఖ అనే అమ్మాయిని అయితే మ్యారేజ్ చేసుకున్నాడు. రీసెంట్గా అయితే arjun ambati big బాస్కి వచ్చి మరింత ప్రేమని దక్కించుకున్నాడు. అయితే బిగ్ బాస్కి వచ్చే ముందు తన భార్య సురేఖ ప్రెగ్నెంట్ అని అయితే అతను బిగ్ బాస్లో అనౌన్స్ చేశాడు. అయితే ఫ్యామిలీ వీక్లో సురేఖ రాగా తనకి అయితే శ్రీమంతం కూడా బిగ్ బాస్ ఏర్పాటు చేశాడు. ఇక ఆ హ్యాపీ మూమెంట్స్ని కూడా ఇన్స్టాగ్రామ్లో అయితే షేర్ చేసుకున్నాడు అర్జున్. ఇక ఆమె అయితే తొమ్మిదో నెల నుండి పండంటి బిడ్డకు అయితే జన్మనిచ్చింది. అయితే ఇక arjun ambati తన ఇన్స్టాగ్రామ్ ద్వారా we are welcoming our baby girl Arka అంటూ అయితే అనౌన్స్ చేశారు. ఇక నెటిజన్లు అంతా కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అయితే పండంటి ఆడబిడ్డకు అయితే సురేఖ జన్మనిచ్చింది. ఇదిలా ఉండగా అర్కా ఫ్యాన్స్ అయితే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ అయితే హ్యాపీ కమెంట్స్ని అయితే ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. మరి నా వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.